నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహాకుంభమేళలో ఇసుకేస్తే రాలని జనం, ఒక్క రోజులో 3 కోట్లకు పై చిలుకు భక్తులు. భారతీయులు మాత్రమే అనుకుంటే తప్పిదం. విదేశాల నుంచి కూడా ఎంతో మంది ఈరోజు మహాకుంభమేళలో పాల్గొనడానికి వస్తున్నారు. నిజంగా దానికి సంబంధించి ఒక వీడియో నేను ఆల్రెడీ మా స్క్రీన్ మీద ప్లే చేస్తూ ఉండొచ్చు, నేను మీకు కూడా చూపిస్తాను. అసలు ఇసుకేస్తే రాలుతారా అని ఒక పక్కన సాధు సంతువులు, స్వామీజీలు, అఖాడాలకు సంబంధించిన వాళ్ళు, నాగసాధువులు వీళ్ళంతా అయితే, మరో పక్క నుంచి దేశంలోని అనేక మంది ప్రజలు, ఈ ప్రజలతో పాటు చాలామంది అక్కడికి విదేశాల నుంచి మహాకుంభమేళలో పాల్గొనడానికి వస్తున్న వాళ్ళు, ఇలా రెండు కళ్ళు సరిపోవట్లే నిజంగా చూడడానికి. అయితే ఒక్క రోజులో మహాకుంభమేళను దర్శించిన భక్తులు 3.5 కోట్ల మంది, అంటే 3 కోట్ల 50 లక్షల మంది పైచిలుకు జనాభా అయితే 10 దేశాల జనాభా కంటే ఎక్కువ మంది ఒక్కరోజు మహాకుంభమేళలో పాల్గొన్నారట. ఆ దేశాలు ఏంది అంటే, పేరు దేశంలో జనాభా 3 కోట్ల 42 లక్షల మంది, అలాగే వెనుజులా జనాభా 3 కోట్ల 41 లక్షల మంది, అలాగే ఆఫ్ఘనిస్తాన్ జనాభా 3 కోట్ల 56 లక్షల మంది, అలాగే అనగోలా జనాభా 3 కోట్ల 52 లక్షల మంది, అలాగే మలేషియా జనాభా 3.56 కోట్లు, అలాగే సౌదీ అరేబియా 3.31 కోట్లు, ఆస్ట్రేలియా 3.28 కోట్లు, శ్రీలంక 3.21 కోట్లు, అలాగే మడగాస్కర్ 3.09 కోట్లు, నేపాల్ 2.99 కోట్లు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో జస్ట్ ఒకే ఒక్క రోజు 10 దేశాల జనాభాను మించినంత మంది భక్తులు పాల్గొన్నారంట. హరహర మహాదేవ శంభో శంకర. ఈ పదానికి, ఈ పలుకుకు ఎంత పవర్ ఉంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది. మహాకుంభమేళలో కోట్ల కొద్దీ జనం, ఎక్కడెక్కడి నుంచో నాగసాధువులు, హిమాలయాల నుంచి యోగులు, స్వామీజీలు, 144 ఏళ్ల సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళలో పాల్గొనడానికి రావడం, అక్కడ అన్ని రకాల ఏర్పాట్లను, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, 2 రోజుల్లో 5.5 కోట్ల కంటే ఎక్కువ జనాభా దర్శించుకోవడానికి కారణమైతే, మొదటి రోజే 10 దేశాల జనాభాను దాటి మరీ అక్కడ మహాకుంభమేళలో జనం పాల్గొనడం అనేది ఒక రికార్డు సృష్టించిందట. హిందువులలో చైతన్యం, హిందువులకు మద్దతుగా నిలుస్తున్న విదేశీయులను చూసి కొన్ని ఎడారి మతస్థులకు గాబరా పుట్టిస్తోందట. నిజంగా వింటుంటే, అవి చూస్తుంటే అదో రకమైన ఏమంటారు పులకరింపు అంటారు చూస్తుంటే, ఆ వీడియోస్ని చూస్తున్నంతసేపు అంతే అనిపిస్తుంది. అరే 144 ఏళ్ళకు ఒక్కసారి అయినా కూడా మనం అందులో పాల్గొనలేకపోతున్నాం, వెళ్ళలేకపోతున్నాం అనే బాధ కొంత పాల్గొనలేకపోయిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందులో నేను కూడా ఉన్నాను, కారణాలు ఏవైనా కానీ.
నా దేశం ఎంత గొప్పది, నా దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఎంత గొప్పవి. ఒక్క రోజులో 10 దేశాల జనాభాను దాటించడమే కాదు, విదేశాల నుంచి తండోపతండాలుగా అధ్యక్షుల భార్యలు, అలాగే రాయబారులు, విదేశాల్లో మంత్రులు, పేరు ప్రఖ్యాతలు ఉన్న ప్రతి ఒక్కరూ కుంభమేళలో పాల్గొనడానికి, వాళ్ళ మతం ఏంటి, వాళ్ళు ఆచరిస్తున్న విధి విధానాలు ఏంటి పక్కన పడేస్తే కుంభమేళలో పాల్గొనాలి, ఇక్కడ స్నానం చేయాలి, ఆచరిస్తే దోషాలు పోతాయి, వాళ్ళ నమ్మకం ఉంది చూసిండ్రా ధర్మం మీద, అది ఎంత గొప్పది. వీధి వీధా తిరుగుతూ మా మతంలోకి మారండి, మా మతంలోకి మారితే మీ రోగాలు పోతాయని చెప్తూ తిరుగుతున్నా కూడా ఎదురిస్తుంటే ఏమీ చెప్పకుండా మా ధర్మం మా పద్ధతి ఇది, మేము మా ధర్మంలో వెళ్తున్నాము అంటే వారెవా ఎంత గొప్పది, మీ కట్టు బొట్టు నడవిడిక మీ ధర్మం, మేమే మీ ధర్మంలోకి వస్తామని వాళ్ళంతటా వాళ్ళు వస్తున్నారు చూసిండ్రా. నిజంగా ఇది చాలా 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 గొప్ప అంశం. నాకు ఎప్పుడైతే ఇది తెలిసిందో 10 దేశాల జనాభా కంటే కూడా మొదటి రోజే ఎక్కువ మంది కుంభమేళలో పాల్గొన్నారని వెంటనే మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేశాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సపోర్ట్ కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళుగా అవుతారు. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలని 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.